అందరికీ నమస్కారం. మనం చూసే ప్రతిదీ, మన చుట్టూ ఉన్న గాలి, మనం తాగే నీరు, చివరికి మన శరీరం కూడా అన్నీ పరమాణువులతోనే తయారయ్యాయి. కాని ఓ 100 ఏళ్ల క్రితం సైంటిస్టులకు ఓ భయంకరమైన నిజం తెలిసింది. అదేంటంటే, వాళ్ల లెక్కల ప్రకారం ఈ పరమాణువులన్నీ సెకండ్ల వ్యవధిలో కుప్పకూలిపోవాలి. మరి అలా ఎందుకు జరగడం లేదు? మనమంతా ఎందుకున్నాం? ఈరోజు ఆ పెద్ద పజిల్ను ఎలా సాల్వ్ చేశారో, పరమాణువు వెనుకున్న అసలు రహస్యమేంటో తెలుసుకుందాం.
ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. చూడండి, మనకు సైన్స్లో ఒక బేసిక్ రూలుంది. ఆపోజిట్ ఛార్జులు ఒకదానికొకటి అట్రాక్ట్ అవుతాయి. మరి పరమాణువులో నెగటివ్ ఛార్జున్న ఎలక్ట్రాన్ పాజిటివ్ ఛార్జున్న కేంద్రకం చుట్టూ తిరుగుతోంది. అలాంటప్పుడు ఏమవ్వాలి? ఆ ఎలక్ట్రాన్ మెల్లగా ఒక సుడిగుండంలో పడ్డట్టు అలా సర్పిలాకారంలో ప్రయాణించి డ్యామ్ అని కేంద్రకంలో కలిసిపోవాలి. ఒకవేళ ఇదే నిజంగా జరిగితే ఈ ప్రపంచంలో ఏ వస్తువు ఉండేది కాదు, మనం కూడా ఉండేవాళ్లం కాదు. కాని మనం ఉన్నాం అంటే మనకు తెలియని ఏదో ఒకటి దీన్ని ఆపుతోంది. ఆ ఏదో ఒకటి ఏంటి అని కనుక్కోవడమే అప్పటి సైంటిస్టులకు అతిపెద్ద ఛాలెంజ్.
సరే, ఈ పెద్ద చిక్కుముడిని విప్పడానికి ముందుకొచ్చిన మొదటి హీరో రూథర్ఫర్డ్. పరమాణువు ఎలా ఉంటుందో ఆయన చెప్పిన విధానం అప్పట్లో ఒక పెద్ద విప్లవం. కాని అదే సమయంలో ఆయన తెలియకుండానే ఒక ప్రమాదకరమైన లోపాన్ని కూడా పరిచయం చేశారు. ఆ లోపం ప్రకారం పరమాణువు అసలు ఉనికిలోనే ఉండకూడదు.
రూథర్ఫర్డ్ రాకముందు పరమాణువు అంటే ఒక పుచ్చపండులా ఉంటుందని అనుకునేవాళ్లు. అంటే పాజిటివ్ ఛార్జంతా పండులోని గుజ్జులాగా, ఎలక్ట్రాన్లు గింజల్లాగా ఉంటాయని భావించేవాళ్లు. కాని రూథర్ఫర్డ్ వచ్చి ఆ కథని పూర్తిగా మార్చేశారు. ఆయన ప్రయోగమేం చెప్పిందంటే, పరమాణువులో చాలా భాగం ఖాళీ, దాని బరువంతా, పాజిటివ్ ఛార్జంతా మధ్యలో ఒక చిన్న చుక్కలాంటి ప్రదేశంలో కేంద్రీకృతమై ఉంటుంది. దానికి ఆయన కేంద్రకం అని పేరు పెట్టారు. ఈ ఒక్క ఆలోచన పరమాణువు గురించి మనకున్న అవగాహనను పూర్తిగా మార్చేసింది.
అదంతా బానే ఉంది, కానీ ఇక్కడే ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. అప్పటి ఫిజిక్స్ రూల్స్ ప్రకారం ఒక చార్జున్న కణం తిరుగుతూ ఉంటే, అంటే దాని వేగం లేదా దిశ మారుతూ ఉంటే, అది తన శక్తిని రేడియేషన్ రూపంలో బయటకు విడుదల చేయాలి. అంటే కేంద్రకం చుట్టూ తిరుగుతున్న ఎలక్ట్రాన్ కూడా బొంగరంలాగా తిరుగుతూ తిరుగుతూ శక్తిని కోల్పోయి చివరికి కేంద్రకంలో పడిపోవాలి. ఈ ప్రాసెస్నే మృత్యు సర్పిలం లేదా డెత్ స్పైరల్ అంటారు. ఈ లెక్కన పరమాణువులన్నీ పుట్టిన క్షణంలోనే నాశనమైపోవాలి. కాని అలా జరగడం లేదు. ఎందుకు? ఈ ప్రశ్నకు రూథర్ఫర్డ్ మోడల్లో సమాధానం లేదు.
రూథర్ఫర్డ్ సృష్టించిన ఈ గందరగోళానికే ఒక సమాధానం కావాలి కదా. అప్పుడే మన కథలోకి నీల్స్ బోర్ అనే మరో సైంటిస్ట్ ఎంటరయ్యారు. 1913లో ఆయన ఒక చాలా డేరింగ్ ఐడియాతో ముందుకొచ్చారు. అది అప్పటిదాకా ఉన్న ఫిజిక్స్ రూల్స్ని కూడా పక్కన పెట్టేసేంత సాహసోపేతమైనది. కాని అదే పరమాణువును కుప్పకూలకుండా కాపాడింది.
బోర్ ఏం చెప్పారంటే, ఎలక్ట్రాన్లు వాటికి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ తిరగలేవు. వాటికి కొన్ని స్పెషల్ పర్మిషన్ ఉన్న దారులు, అంటే కక్షలు మాత్రమే ఉంటాయి. హైవే మీద లేన్స్ ఎలా ఉంటాయో అలాగే అనమాట.
అసలు మ్యాజిక్ ఏంటంటే, ఆ ప్రత్యేక కక్షలలో ఉన్నంతసేపు ఎలక్ట్రాన్లు ఎలాంటి శక్తిని కోల్పోవు, అవి అక్కడే స్థిరంగా ఉంటాయి. అంతే, ప్రాబ్లం సాల్వ్డ్. ఈ ఒక్క సింపుల్ ఐడియాతో బోర్ ఆ మృత్యుసర్పిలం సమస్యను పరిష్కరించేశారు. పరమాణువు ఎందుకు స్థిరంగా ఉంటుందో వివరించారు. ఈ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకాల అరపోలిక చాలా బావుంటుంది. చూడండి, ఒక పుస్తకం ఒక అరలో ఉండొచ్చు లేదా పై అరలో ఉండొచ్చు, కాని ఆ రెండింటి మధ్య గాలిలో వేలాడుతూ ఉండలేదు కదా. ఎలక్ట్రాన్లు కూడా అంతే. అవి ఒక శక్తి స్థాయి నుంచి మరో శక్తి స్థాయికి దూకగలవు, కాని వాటి మధ్యలో మాత్రం ఉండలేవు. వాటికంటూ కొన్ని ఫిక్స్డ్ ఎనర్జీ లెవెల్స్ మాత్రమే ఉంటాయి. ఫిజిక్స్లో ఈ విచిత్రమైన ప్రవర్తననే క్వాంటైజేషన్ అంటారు.
సో బోర్ చెప్పిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, 1, ఎలక్ట్రాన్లకు కొన్ని ప్రత్యేకమైన దారులుంటాయి, వాటిని శక్తి స్థాయిలు లేదా కర్పరాలు అంటారు. 2, ఆ దారుల్లో తిరుగుతున్నప్పుడు అవి శక్తిని వృధా చేయవు, అందుకే పరమాణువు స్థిరంగా ఉంటుంది. 3, ఈ కర్పరాలకి పేర్లు కూడా పెట్టారు. కేంద్రకానికి దగ్గరగా ఉన్న మొదటి దానికి కే, తర్వాత ఎల్, ఎం, ఎన్ ఇలా పేర్లిచ్చారు.
ఓకే, ఇప్పుడు దాకా పరమాణువు ఎందుకు స్టేబుల్గా ఉంటుందో చూశాం. ఇప్పుడు అసలు కథలోకొద్దాం. ఈ కర్పరాల్లో, ఈ అరలల్లో ఎలక్ట్రాన్లు ఎలా సర్దుకునే ఉంటాయి? వాటికేమైనా రూల్స్ ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. వాటి గురించే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రూల్స్ని బోర్ ఇంకా బరీ అనే ఇద్దరు సైంటిస్టులు కలిసి ప్రపోజ్ చేశారు. అందుకే వీటిని బోర్ బరీ రూల్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక ఆటంలో ఎలక్ట్రాన్స్ ఎలా సర్దుకుని ఉంటాయో చెప్పే గైడ్లైన్స్ ఇవి.
First and most important rule ఏంటంటే 2n² formula. కంగారు పడకండి, ఇది చాలా సింపుల్. ఇక్కడ ఎన్ అంటే కర్పరం నంబర్, అంటే మొదటి కర్పరం K shell n = 1లో గరిష్టంగా 2 × 1 స్క్వేర్ అంటే 2 ఎలక్ట్రాన్లు మాత్రమే పడతాయి. అలాగే రెండో కర్పరం L shell n = 2లో 2 × 2 స్క్వేర్ అంటే 8 ఎలక్ట్రాన్స్. మూడో దాంట్లో 18. ఇలా ఒక్కో కర్పరం కెపాసిటీ ఎంత అనేది ఈ ఫార్ములా చెప్తుంది.
ఇక రెండో రూల్ ఇంకా సింపుల్. ఎలక్ట్రాన్లు ఎప్పుడూ ముందు లోపలి కర్పరాలనే నింపుతాయి. మనం ఒక బకెట్లో నీళ్లు పోస్తే ముందు అడుగుభాగం నిండి ఆ తర్వాతే పైకి వస్తాయి గదా. అచ్చం అలాగే కేషెల్ పూర్తిగా నిండుతేనే ఎలక్ట్రాన్లు ఎల్ షెల్లోకి వెళ్తాయి, ఎల్ నిండితేనే ఎంలోకి. ఈ ప్రాసెస్ ఎప్పుడు లోపలి నుంచి బయటకు ఒక ఆర్డర్లో జరుగుతుంది.
సరే, ఈ రూల్స్ ఎలా పనిచేస్తాయో ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. ఆక్సిజన్ని తీసుకుందాం. దాని దగ్గర మొత్తం 8 ఎలక్ట్రాన్లు ఉన్నాయి.
ఇప్పుడు మనం వాటిని సర్దాలి. రూల్ ప్రకారం ముందు కే షెల్ని నింపాలి. దాని కెపాసిటీ ఎంత? 2. సో 8లో 2 ఎలక్ట్రాన్లు కే షెల్లోకి వెళ్ళిపోయాయి. ఇంకెన్ని మిగిలాయి? 6. ఇప్పుడు కే షెల్ ఫుల్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎల్ షెల్కి వెళ్తాం. దాని కెపాసిటీ 8. కాని మన దగ్గర ఉన్నవి 6 మాత్రమే. సో ఆ మిగిలిన 6 ఎలక్ట్రాన్లని ఎల్ షెల్లో పెట్టేస్తాం. అంతే. Oxygen electronic configuration 2, 6.
Okay, ఆటంలో ఎలక్ట్రాన్లు ఎలా ఉంటాయో అర్థమైంది. కానీ సో what? దీనివల్ల ఉపయోగమేంటి? అసలు ఉపయోగం ఇక్కడే ఉంది. ఈ ఎలక్ట్రాన్ల అమరిక వల్లే ఒక ఆటం ఇంకో ఆటంతో ఎలా రియాక్ట్ అవుతుందో తెలుస్తుంది. కెమిస్ట్రీ మొత్తం దీనిమీదే ఆధారపడి ఉంటుంది. ఈ కీలకమైన లక్షణాన్ని అర్థం చేసుకోవడానికి మనం సంయోజకత లేదా వ్యాలెన్సీ అనే కాన్సెప్ట్ని తెలుసుకోవాలి.
సంయోజకత అంటే ఏంటంటే ఒక ఆటం వేరే ఆటమ్స్తో బంధాలేర్పరచుకునే కెపాసిటీ. సింపుల్. మరి ఈ కెపాసిటీని ఏది డిసైడ్ చేస్తుంది? అదే చివరి కక్షలో, అంటే ఔటర్ మోస్ట్ షెల్లో ఉన్న ఎలక్ట్రాన్లు. వీటిని స్పెషల్గా వేలెన్స్ ఎలక్ట్రాన్స్ అంటారు. ఒక ఆటం క్యారెక్టర్ మొత్తం, దాని రసాయన ప్రవర్తన అంతా ఈ బయట ఎలక్ట్రాన్ల మీదే ఆధారపడి ఉంటుంది.
ప్రతి ఆటంకి ఒకే ఒక కోరిక ఉంటుంది. అదేంటంటే తన చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు నింపుకుని స్టేబుల్గా ఉండిపోవడం. దీన్నే అష్టక నియమం అంటారు. ఈ స్టెబిలిటీ కోసం కొన్ని ఆటమ్స్ ఎలక్ట్రాన్లను వదిలేసుకుంటాయి, కొన్ని తీసుకుంటాయి. ఉదాహరణకు సోడియం చూడండి. దాని కాన్ఫిగరేషన్ 2 8 1. ఆ బయట ఉన్న ఒక్క ఎలక్ట్రాన్ను వదిలేస్తే దానికి లోపల 8 ఎలక్ట్రాన్లతో స్టేబుల్గా ఉంటుంది. సో దాని సంయోజకత 1. అలాగే ఫ్లోరిన్ 2 7. దానికి ఒక్క ఎలక్ట్రాన్ వస్తే చాలు, 8 అయిపోతాయి. సో అది ఒకటి తీసుకుంటుంది. దాని సంయోజకత కూడా 1. 8 - 7 = 1. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. కార్బన్ తీసుకోండి. కాన్ఫిగరేషన్ 2, 4. చివరి కక్షలో 4 స్టేబుల్గా ఉండాలంటే ఇంకో 4 కావాలి, లేదా ఈ 4 వదిలేయాలి. సో దాని సంయోజకత 4. నైట్రోజన్ 2, 5కి ఇంకో 3 కావాలి, కాబట్టి సంయోజకత 3. సోడియం, క్లోరిన్ గురించి మనం ఇందాకే మాట్లాడుకున్నాం. చూసారా, ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ తెలిస్తే చాలు, దాని కెమికల్ బిహేవియర్ మొత్తం చెప్పేయొచ్చు.
అయితే కథ ఇక్కడితో అయిపోయిందా? బోర్ మోడలే ఫైనలా? అస్సలు కాదు. సైన్స్లో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే: ఏదీ ఫైనల్ కాదు. సైన్స్ అనేది ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. బోర్ నమూనా అద్భుతమే, కానీ అది కూడా ఒక మెట్టు మాత్రమే.
బోర్ మోడల్ హైడ్రోజన్ లాంటి సింపుల్ ఆటమ్స్కి పర్ఫెక్ట్గా పనిచేసింది. కానీ హీలియం దాటి పెద్ద పెద్ద ఆటమ్స్ దగ్గరికొచ్చేసరికి కొన్ని ఇబ్బందులు మొదలయ్యాయి. ముఖ్యంగా ఆటమ్స్ నుంచి వచ్చే కాంతిని, అంటే వాటి వర్ణపటాలను, స్పెక్ట్రమ్లను ఇది సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. అంటే ఈ చిత్రంలో ఇంకా కొన్ని ముక్కలు మిస్ అవుతున్నాయని అర్థమైంది.
ఆ మిస్సింగ్ పీస్ని కనుగొనడంలో 1932వ సంవత్సరం చాలా కీలకం. ఆ ఏడాదే పరమాణువులో మరో కొత్త సభ్యుడిని కనుగొన్నారు.
అప్పటిదాకా అందరూ ఆటంలో పాజిటివ్ ప్రోటాన్లు, నెగటివ్ ఎలక్ట్రాన్లు మాత్రమే ఉంటాయననుకున్నారు. కానీ శాస్త్రవేత్తలు ఆటం బరువును కొలిచినప్పుడు లెక్కలు సరిపోలేదు. ఏదో బరువు మిస్ అవుతోంది. ఆ మిస్సింగ్ బరువే న్యూట్రాన్. దీనికి ఎలాంటి ఛార్జు ఉండదు, ఇది న్యూట్రల్గా ఉంటుంది. 1932లో జేమ్స్ చాడ్విక్ దీన్ని కనుగొన్నారు. ఈ ఆవిష్కరణతో అప్పటిదాకా ఉన్న పరమాణు నమూనా అసంపూర్ణమని మరోసారి తేలిపోయింది.
సో మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, పరమాణువు గురించి మనకు తెలిసింది ఒక్క రోజులో ఒక్క సైంటిస్ట్ వల్ల వచ్చింది కాదు. థామ్సన్, రూథర్ఫర్డ్, బోర్, చాడ్విక్ ఇలా ఎంతో మంది ఒకరి తర్వాత ఒకరు వాళ్ల జ్ఞానాన్ని జోడిస్తూ వస్తేనే మనమీరోజు ఇక్కడున్నాం. సైన్స్ అంటేనే అలా, అదొక టీమ్ ఎఫర్ట్. ఒకరి ఆలోచన మీద మరొకరు నిర్మిస్తూ వెళ్తారు.
ఈరోజు మనం క్వాంటమ్ మెకానికల్ మోడల్ అంటున్నాం. ఇది మనకు పరమాణువు గురించి ఇంకా చాలా డీటెయిల్డ్గా చెబుతోంది. కానీ ఇది కూడా ఫైనల్ కాకపోవచ్చు. సైన్స్లో ప్రతి సమాధానం ఇంకో కొత్త ప్రశ్నను పుట్టిస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు మనం వాడుతున్న ఈ మోడల్లో కూడా మనకు తెలియని రహస్యాలేమైనా దాగి ఉన్నాయంటారా? సైన్స్ ప్రయాణం ఎప్పటికీ ఆగదు. మరి నెక్స్ట్ రాబోయే విప్లవమేంటో ఆలోచించండి.